నమస్కారం ప్రజలారా, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి. ఎందుకంటే మన జగనన్న లాంటి మనిషి మళ్ళీ మళ్ళీ కూడా మనకు దొరకడు, దొరకబోడు, దొరకాలనేటువంటి ఆలోచన కూడా మీరు చేయొద్దని కూడా తెలియజేసుకుంటూ మన జగనన్నకు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన అన్న చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మనం ఒకసారి గుర్తు చేసుకొని ఆ తర్వాత అన్న పుట్టినరోజు సందర్భంగా మనం కూడా కేక్ని అనేది కట్ చేద్దాం. ఎందుకంటే అందరూ వాళ్ళ వాళ్ళ ఆర్థికం కాబట్టి, అంటే కొంతమంది ఒక రకంగా చేయొచ్చు, కొంతమంది కేకులు పెట్టి డ్యాన్స్ ప్రోగ్రాంలు పెట్టొచ్చు, జనాలు రాలేదని మహిళల్ని తీసుకొని వచ్చి అక్కడ డ్యాన్సులు వేపించచ్చు, మరి కొద్ది చోట్ల రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతూ ఉంటాయి, మరి కొద్ది చోట్ల రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. మనం కూడా కొద్దిగా ఏదన్నా అన్నదానం అట్లాంటిది ఏదన్నా చేద్దామని అనుకున్నాము, కానీ ఇక్కడ మనకు అన్నం పెట్టే వాళ్ళు లేరు. మనం మళ్ళీ వేరే వాళ్ళకి అన్నం పెట్టాలంటే కొద్దిగా ఇబ్బందితో కూడినటువంటి పరిస్థితులు అని చెప్పి మన భోజనాలు ఏర్పాట్లు చేయలేకపోయినాం. సరే, రాబోయే రోజుల్లో అన్న ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా మనం బాగా డబ్బు సంపాదించుకుంటాం కాబట్టి అన్న ప్రధానమంత్రి అయిన తర్వాత మనం భోజన కార్యక్రమ ఏర్పాట్లు కూడా చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, సరే మన అన్న ఇటువంటి అంటే సీమరాజా మన అన్న మరి జన్మదిన వేడుకల సందర్భంగా మనం అన్న చేసినటువంటి గొప్ప గొప్ప చారిత్రాత్మకమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మరి వాటిని మనం ఒకసారి స్మరించుకుందామా అని కూడా కొంతమంది నన్ను అడగడం జరిగింది. ఖచ్చితంగా, ఎందుకంటే మనం అన్న చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే అన్న తప్ప వేరే వ్యక్తులు ఎవరూ కూడా చేయలేనటువంటి పనులు అవి. ఏందిరా విషయం, ఏంది వ్యవహారం అంటే, తండ్రి గారి శవాన్ని పక్కన పెట్టుకొని సంతకాలు సేకరించినటువంటి మహానుభావుడు, అదేవిధంగా బాబాయికి ఏదైతే వేటు వేసినటువంటి ఘనుడు, ఒక అవకాశం ఇయ్యండి ఒక అవకాశం ఇయ్యండి అని తల్లిగారిని చెల్లిగారిని రోడ్ల బడిగా తిప్పి పార్టీని బలోపేతం చేసి ముఖ్యమంత్రి అయిన తరువాత ఈయన వాళ్ళని ఏ విధంగా పక్కన పెట్టినటువంటి తీరు, పదహారు నెలల పాటు జైల్లో అన్న గడిపినటువంటి పనితీరు, అదేవిధంగా చూసుకుంటే ఇన్ని కేసులు ఉన్నప్పటికీ కోర్టుకు హాజరు కాకుండా ఏ విధంగా బెయిల్ మీద తిరుగుతున్నటువంటి ఒక ఘనుడు గణనీయుడని మనం చెప్పుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికాన్ని అందరినీ కూడా నమ్మించి ఏ విధంగా కరుణామయుడి లెవెల్లో యాక్టింగ్ చేసి మరి అప్పుడు అంటే మనం అంటే నేను మాట్లాడకూడదు, సరే ఎందుకు దాని గురించి ఎందుకులే, కానీ సరే అన్నలాంటి వ్యక్తి మళ్ళీ మళ్ళీ దొరకడు అనమాట. ఇటువంటి వ్యక్తి మనం మరి మీరు ఏమంటారంటే దేశానికి కావాలా. ఎందుకంటే మనం ట్రంప్ అదేవిధంగా పుతిన్ అలాంటి వాళ్ళను కాదులే, అలాంటి వాళ్ళు కాదులే, కానీ మనం ఎప్పుడో కిమ్మును దాటి ఉన్నాం. కిమ్మును దాటేసినటువంటి వ్యక్తి మన జగనన్న. మరి అటువంటి వ్యక్తి మరి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఒక పాట రాశాడు మన జగనన్న. పాట ఒకటి ఎన్నికల క్రమంలో బాగానే తిరిగింది. చెప్పిన మాట తప్పితే ఓటు వేయొద్దన్న దమ్మున్నోడు జగన్ అని చెప్పినారు. అందుకే మనకు పదకొండు ఇచ్చినారు. ఏదైనా కూడా ఒప్పుకుంటాడు, కానీ అన్నీ ఒప్పుకోడు. అదే మన బాధ.
ఇప్పుడు ఆ రోజు ఆ పాట రాయడం, ఆ తర్వాత ఒరే జగన్ లాంటి మంచి మనసు ఉన్నవాడు ఒకడు లేడని మనకు నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు ఎత్తేయటం, ఆ మిగిలిన రెండు పదకొండు ఉండటం, ఆ పదకొండు మంది ఇక్కడ అసెంబ్లీకి పోకపోవడం, అసెంబ్లీకి పోతే నేను ఒప్పుకోననడం, ఇట్లా రకరకాలైనటువంటి అన్న ఆలోచన విధానం కావచ్చు. ఇప్పుడు దావోసుకు పోతే అక్కడ చలిగినేనంటాం అంటే ఏ ముఖ్యమంత్రి కూడా అనుండడు బహుశా అనేటువంటి అనేటువంటి సాహసం కూడా చేయరు ప్రజలారా. అదేవిధంగా చూసుకుంటే వాళ్ళనే వీడికి రప్పించినామని చెప్పి మనం ఇది చేయడం, ఏది అద్దె సూట్లు వేసి అద్దె కోట్లు వేసి పానీపూరి బండోడిని, గంజాయి అమ్ముకునేవాడిని, అదేవిధంగా ఇతర ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులకు కోట్లేసి లక్షల కోట్ల రూపాయలు ఎంఏలు చేసుకున్నానంటాం. అదేవిధంగా ఎప్పుడు కూడా రాయలసీమ వాసులు ఎప్పుడు కూడా చేపలు, అదేవిధంగా రొయ్యలు, పీతలు ఇట్లాంటి ఎప్పుడు తిన్నుండ్రు. అట్లాంటివి కూడా మనం మన పులివెందులకు తీసుకురావడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఆలోచన ఇది. అదేవిధంగా చూసుకుంటే మనం చేసిన దానికే మళ్ళీ మళ్ళీ కూడా శంకుస్థాపనలు చేయడం. పేదోడు మూడు పూట్ల అన్నం తింటే వాడు కడుపు బాగా అరువుగా ఉంటుంది, వాడు కడుపు నిండా ఉండకూడదు, ఎప్పుడు ఆకలితో ఉండాలా, ఆకలితో ఉన్నాడు అంటే ఆరోగ్యంగా ఉంటుందని. అంటే ఇటు తిన్నామంటే కొద్దిగా కొలెస్ట్రాల్ అది ఇది అటువంటివి కూడా ఉంటాయి కదా, అటువంటివి ఏవి లేకుండా ఐదు రూపాయలకు పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ని తీసేయడం, ఇటువంటివన్నీ కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి ఆలోచనలు. ఎక్కడా కూడా రోడ్లు వేయకపోవడం, రోడ్లు వేయకపోవడం వల్ల వచ్చేటువంటి లాభాలు ఏంటంటే మెకానిక్ షాప్ వాడు బతుకుతాడు, అదేవిధంగా ఆ టైర్లు అమ్మేటువంటి వ్యక్తులు బతుకుతారు, అదేవిధంగా రోడ్లు గుంతలు ఉన్నాయంటే అవి పోయి పోయి ఏదో ఒకటి ఇటువంటివన్నీ కూడా ఏదైతే ఉంటాయో ఆటోమొబైల్స్ వాళ్ళందరూ కూడా బతుకుతారని ఇట్లా ఆలోచన చేయటం. ఆలోచన అంటే ఆ విధంగా ఉంటుంది అన్నకు. అదేవిధంగా మనం అంటే అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వందలాది మంది పోలీసుల వలయంలో తిరిగినాడు. మరి అది దాని విషయం ఏంది సీమరాజా అని మీరు అనొచ్చు. ఎందుకంటే ఆరు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు ఎందుకు వేసుకోమన్నారంటే ఇట్లా పోలీసు వాళ్ళ వాళ్ళ టైంని, అదేవిధంగా ప్రభుత్వ ధనాన్ని, అధికారుల్ని అధికారుల్ని వాళ్ళను ఎందుకు ఊరికే వాళ్ళ టైం వేస్ట్ అని చెప్పి అన్న హెలికాప్టర్లో పోయినాడు. మరి హెలికాప్టర్లో పోతే చెట్లు ఎందుకు కొట్టేశారు అని మీరు అనుకోవచ్చు. అది నేను వివేకం సార్ని అడిగి మళ్ళీ కల్లో ఒకసారి మనం మాట్లాడుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన అన్న అలాంటి వ్యక్తి కాబట్టి అటువంటి గొప్ప గొప్ప చారిత్రాత్మకమైనటువంటి ఆలోచనలు చేయడం, అదేవిధంగా మన పార్టీలో ఉండేటువంటి ఎర్రచందన స్మగ్లర్లకు, పీడీ యాక్ట్లు ఉండేటువంటి వ్యక్తులకు, రౌడీ షీటర్లకు, మర్డర్ కేసులు ఉండేటువంటి వ్యక్తులకు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా మన అన్న దగ్గర ఉండి ప్రోత్సహించడం, మనం వాళ్ళకి ఏదన్నా బెయిల్కు అవకాశాలు కావాలంటే బెయిల్ తీసేయడం, ఇటువంటి ఆలోచన విధానం అంటే మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తుల ద్వారానే మహిళల్ని కించపరచడం, వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి షర్మిలమ్మను కానీ, విజయమ్మను కానీ, అదేవిధంగా చిన్నాయన కూతురు సునీతారెడ్డిని కానీ, మీరు మీరు కానీరా ఏం కాదు నేనున్నా, నేనే చెప్తున్నా కదా బొక్క ఎవడు చెప్పేది ఏంది, మీరు ముందుకు పోండి అని వాళ్ళను ముందుండి నడిపించడం, అదేవిధంగా మూడు రాజధానులు కట్టాలనేటువంటి ఆలోచన రావడం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలను తీసుకొని పోయి తాకట్టు పెట్టడం, ప్రభుత్వ ఆస్తుల్ని తీసుకొని పోయి తాకట్టు పెట్టడం, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరైతే వాళ్ళ తాతలు ముత్తాతలు ఇచ్చున్నటువంటి భూమిని ఆ భూమి దగ్గర మన జగనన్న రాళ్ళు వేసుకోవడం, ఆ భూమి పాసు పుస్తకాల మీద మన జగనన్న బొమ్మ వేసుకోవడం, అదేవిధంగా స్కూళ్ళకు, అదేవిధంగా ఎక్కడైతే అన్ని భవనాలు ప్రభుత్వ భవనాలు ఉంటాయో వాటన్నిటికీ కూడా మన అన్న రంగులు వేయటం, మన కోర్టు మెట్టుతో కొడితే మళ్ళా వాటిని తుడిచేయటం, అది వేరే విషయం. సరే, ఇటువంటిదంతా కూడా ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి ఈ విధంగా చేయడం. మరి ఇంట్లో జగనన్న ఇంట్లో పనిచేసేటువంటి వ్యక్తులకు అగ్నిమాపక సంబంధించి ఫైర్కి సంబంధించి ఆ శాఖ నుంచి డబ్బులు రావడం, వాళ్ళ జీతాలు అనమాట. అంటే రెండు అడుగులోడు కావచ్చు, మూడు అడుగులోడు కావచ్చు, నాలుగు అడుగులోడు కావచ్చు, మన అన్న కూడా అన్ని అడుగులు, కానీ మనోడు హీల్స్ చేసుకుంటాడు కాబట్టి అందరూ ఆ హీల్స్ నేసుకోలేరు. మరి అటువంటి వాళ్ళకు కూడా అగ్నిమాపక శాఖలో ఉద్యోగ అవకాశాలు ఇప్పించి ఇంట్లో పాలేర్లుగా పెట్టుకోవడం, వివిధ వివిధ కార్పొరేషన్లు వాళ్ళకు లక్షల రూపాయలు జీతాలు రాసి వాళ్ళని తీసుకొని పోయి వేంపల్లి బత్తాయి తోటల్లో పని కూలోళ్ళుగా పెట్టుకోవడం. అంటే వాడికి లక్ష రూపాయల జీతం వస్తూ ఉంటుంది, కానీ వాడు వేంపల్లి బత్తాయి తోటలో పని చేసుకుంటూ ఉంటాడు. అదే మ్యాజిక్. ఇటువంటి ఆలోచన విధానం కలిగినటువంటి మహానుభావుడైనటువంటి మన జగనన్నకు ఈరోజు మనం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనం కేకును కూడా కట్ చేసేటువంటి, సరే మీరు ఏమనుకోకూడదు, అంటే ఇటువంటి గొప్ప గొప్ప పనులు చేసినాడు కాబట్టి మనం అన్నకు ఖచ్చితంగా కేక్ని కట్ చేద్దాం. ఎందుకంటే మనం ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నాం, మనకేమి ఆర్థికంగా మనమేం బాగా బలపడినటువంటి వ్యక్తులు ఏం కాదు. అన్న మాదిరా లేకంటే మాజీ మంత్రుల మాదిర, మాజీ శాసనసభ్యుల మాదిర. సరే, మనం ఆ పనులు చేయొద్దనే మనం చెప్తా వచ్చినాం. బహుశా వాళ్ళకి అదే కోపం ఉండొచ్చు. అయినా కూడా అన్నను ప్రధానమంత్రిని చేసే వరకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, అన్నను ప్రధానమంత్రిని చేసే వరకు నా ఈ పోరాటం కూడా ఎక్కడా కూడా మార్పు ఉండదు, ఎక్కడా కూడా ఆగేటువంటి అవకాశం కూడా లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్నలాంటి మహానుభావుడు మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని దేశానికే ఒక ఆదర్శంగా, అంటే ఇప్పుడు ఆదర్శమే, అంటే పదహారు నెలలు జైల్లో ఉండి ముఖ్యమంత్రి అయినాడంటే ఇది ఒక ఆదర్శం. మూడు రాజధానులు కడుతున్నాము అంటే ఇది చారిత్రాత్మకమైనటువంటి ఆలోచన. మరి ఇటువంటి ఆలోచనలన్నీ కూడా మన అన్నకు రావడం, మరి అటువంటి వ్యక్తి ఈరోజు జన్మించడం. సరే, ఇక మనం కేక్ కట్ చేసేటువంటి కార్యక్రమం ఒకసారి మనం కూడా స్టార్ట్ చేద్దాం. ఆ కేక్ ఎట్టు ఎత్తుకోరండి రా. ఒరే కేకు తెమ్మన్నాము, మరీ ఇంత చిన్నదిగా తెచ్చే ఏం అవులేయా ఎట్టని, మరీ ఇంతదా? సరే, క్యాండీ ఏ పేరు ఏం రాయలేదా అని మీరు అనుకుంటారు ప్రజలారా. ఇక్కడ పేరు రాయాలంటే మన అన్న ఇంతటి గొప్ప గొప్ప పనులు, ఇటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి మహానుభావుడి పేరు ఇక్కడ ఏ విధంగా రాద్దాం? ఒక ఒక అక్షరంతో రాసే సరిపోదు. సరే, ఇక చిన్న ఆయన కానించి సంతకాల సేకరణ కానించి ఇంకా ఎన్నెన్నో మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు ఒకటి రెండు మూడు కాదు మన అన్న చేసినటువంటి పనులు. అందుకని చెప్పి ఏం పేరు కూడా ఏమి రాయలా. అసలు నాకు ఇప్పుడు ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇది ఇది మనకు అవసరమా, ఇది మనకు పనిచేస్తుందా, ఇది పనిచేసేదేనా మనకు, మన ఆయుధం ఏంది, ఈ ఆయుధం మనకు పనికిరాదు అసలే అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్న కేక్ కట్ చేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా, అన్నకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటిది వాడొద్దు, వాడేటువంటి ఆయుధం ఏందనేది మీరు ఒకసారి కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. నేను కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఏంది ఆయుధం చెప్పండి? టా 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 టా. ఇది మనకు కావాల్సినటువంటి ఆయుధం. ఈ ఆయుధంతో అన్నకు హ్యాపీ బర్త్డే జగనన్న, కోస్తా ఉంటే కస్సన పోతుందన్నా, ఒక రకంగా పోలేదన్నా, హ్యాపీ బర్త్డే జగనన్న, నువ్వు మళ్ళా ప్రధానమంత్రి కావాలా, దగ్గరలో నువ్వు దేశానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఆదర్శంగా నిలచాలా, చారిత్రాత్మకమైనటువంటి పనులు కూడా జరపాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కేకును కట్ చేస్తున్నాను. నీకు నచ్చినటువంటి ఆయుధంతోనే కట్ చేస్తున్నాను. ఓకే, అది పరిస్థితి. సరే, ఇక దీన్ని ఆడ పెట్టండి రా, ఎందుకు ఇది మళ్ళా పొదలచ్చు మన దగ్గర ఉంటే ఏమో మనకు ముందుగానే దీంతో పెద్ద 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 విప్లవాలు జరిగిన, విప్లవాలు కాదులే కానీ పెద్ద పెద్ద మార్పులు జరిగిపోయినాయి. ఈ దీన్ని చూడటంలోనే అన్నంగా రకరకాలుగా అనుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా మరి దీన్ని మనం వాడుకోవాలా, దీన్ని భద్రంగా పెట్టుకోవాలా, అవసరానికి బయటికి తీయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని మనం ఇక ఇంతటితో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే బరువు కూడా ఉన్నది, మరి ఇంతటి బరువుని ఆ విధంగా ఎత్తి ఆ విధంగా ఆ విధంగా జరిగిందంటే సరే, ఏది ఏమైనప్పటికీ పక్కన పెట్టి మళ్ళీ మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదబ్బే. సో అది ప్రజలారా, మీకు కూడా బహుశా అంటే అన్నకు మీరు కూడా శుభాకాంక్షలు తెలియజేయాలా, మేము కూడా అన్నతో పాటు ఉండి ఉంటే బాగుండు అని మీరు అనుకొని ఉంటారు. సరే, నేను వీడియోలో మీకు మా సాక్షి ఈశ్వర్ మాదిరి మీరందరూ చేతులు ఎట్టండి మీకు చేతల్లో పెడతానని అనేటువంటి వ్యక్తిని కాదు. సరే, ఏదో మన దగ్గర ఉండేది మనం ఏదో ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చుకొని మరి అన్న జన్మదిన శుభాకాంక్షలు ఈ విధంగా మనం చేసుకోవడం అనేది కూడా అంటే నాకు బాధగానే ఉన్నది. ఎందుకంటే పది మందికి భోజనం పెడితే బాగుండు అని. సరే, అన్న క్యాంటీన్ లేవి పది మందికి భోజనం పెట్టిద్దామా అంటే మనోడికి అది నచ్చకపోయా. ఎందుకంటే ఐదు రూపాయల భోజనం మనం తీసేచ్చే మళ్ళీ మీరు నా పుట్టినరోజు నాడు అక్కడ ఎట్ట పెట్టిస్తారు అని అంటాడేమో అని అనేది కూడా ఒక ఆలోచన పెట్టుకొని నేను ఈ కేకుతో ఏదో ఈ కేకుని అన్నకు ఏదో నా శక్తి గల్లా కాడికి చేయటం జరిగింది. సరే, ఇక ప్రధానమంత్రిగానైతే ఇటువంటి కేకులు మనం ఎన్నో కూడా తీసుకురావచ్చు. మనం అందరం కూడా కలిసికట్టుగా కసిగా పనిచేసి అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటంలో మీరందరూ కూడా నాకు సహకరిస్తారని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మరొకసారి ఇటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు, ఇటువంటి గొప్ప గొప్ప చారిత్రాత్మకమైనటువంటి పనులు చేసినటువంటి మన ఘననీయుడు, మన మహానుభావుడు, మన జగనన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా మన జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.